Hello everyone, this is Doctor Sushma Sarla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఇన్వెస్టిగేషన్స్ పార్ట్. ఒకవేళ కనుక మీరు ఈ ప్రాబ్లంతో, అది ప్రైమరీ అవ్వచ్చు, సెకండరీ అవ్వచ్చు, సఫర్ అవుతున్నారంటే బేసిక్ గా వేటికి ఇన్వెస్టిగేషన్స్ కావాలి అనేది చూద్దాం. సో ఫస్ట్ మీరు అసలు ప్రైమరీతో సఫర్ అవుతున్నారా, సెకండరీతో సఫర్ అవుతున్నారా అనేది క్లారిటీ రావాలి అని అంటే ఒక డాక్టర్ కన్సల్టేషన్ ద్వారా మీ మెడికల్ హిస్టరీ, మీ మమ్మీది, మీ గ్రాండ్ మదర్ది మెడికల్ హిస్టరీ తీసుకోవడం, మీ మెడికల్ హిస్టరీ తీసుకోవడం, ఎలా స్టార్ట్ అయింది, పీరియడ్స్ ఏ ఇయర్లో స్టార్ట్ అయింది, ఫస్ట్ పీరియడ్ మీకు ఎప్పుడు అయింది, ఎలాంటి ఫ్లో ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, అవన్నీ కూడా మెడికల్ హిస్టరీలో రావడం జరుగుతుంది. ఇవన్నిటిని ఇవాల్యుయేట్ చేసి ఇది ప్రైమరీయా ఇది సెకండరీ అని తెలుసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఒకవేళ అది సెకండరీ అని అనిపిస్తే మాత్రం పెల్విక్ అల్ట్రాసోనోగ్రఫీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే USG of abdomen and pelvis. దీంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్, ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ లో మనకి ఈజీగా అర్థమవుతుంది. ఒకవేళ ఒక్కొక్కసారి రేడియాలజిస్టులు క్వశ్చన్ మార్క్ పెట్టి వదిలేస్తారు అనమాట, adenomyosis question mark or endometriosis question mark, ఇట్లాంటివి ఏమైనా డిటెక్ట్ అవ్వలేదు అంటే అర్థం కాలేదు అని అంటే ఎంఆర్ఐ చేయించుకోమని. సో ఎంఆర్ఐలో మనకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అది డిటెక్ట్ అవ్వచ్చు. డిటెక్ట్ అయిన తర్వాత కూడా మనకి క్లారిటీ ఆఫ్ థాట్ లేదు, లేదా మిక్స్డ్ ఉన్నాయి, కొన్ని కొన్నిసార్లు ఫైబ్రాయిడ్ విత్ ఎడినోమయోసిస్, లేదు అంటే పీసీఓడి విత్ ఎడినోమయోసిస్, లేదంటే ఓవేరియన్ సిస్ట్ విత్ ఎండోమెట్రియోసిస్, ఇట్లా కాంబినేషన్ లో కూడా ఉంటాయి. సో అట్లాంటి వాటిలో ఒక్కొక్కసారి ఇంకా క్లారిటీ కోసం లాప్రోస్కోపీ చేస్తారు. లాప్రోస్కోపీలో పిఐడి అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ ఏమైనా ఉన్నా, ఎడినోమయోసిస్ ఉన్నా, ఇట్లాంటివి ఏమైనా కండిషన్స్ ఉన్నా కూడా క్లియర్ గా అర్థం అవ్వడం కోసం చేస్తారు. అది మీ సిమ్టమాటాలజీ బట్టి డాక్టర్ డిసైడ్ చేస్తారు. మీ అంతటి మీరు వెళ్ళి టెస్టులు చేయించుకోవడానికి అవ్వదు. So please take a doctor consultation ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే. అది కాకుండా కామన్ గా కొన్ని టెస్టులు ఉంటాయండి చేయించుకోవాల్సింది. మీ సిమ్టమాటాలజీ బట్టి కొన్ని కొన్ని టెస్టులు సజెస్ట్ చేస్తారు, బట్ ఇవి అయితే కామన్ టెస్ట్. ఫస్ట్ వచ్చేసి complete blood count. Complete blood count కానీ ఈఎస్ఆర్, ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్, ఇవి రెండు ఎందుకు చేస్తాం? బాడీలో ఇన్ఫెక్షన్ ఉన్నా, ఇన్ఫ్లమేషన్ ఉన్నా, అంటే బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ తో ఫైట్ చేస్తున్న బాడీ పెయిన్ ఉంటుందండి బాడీలో, అంటే ఊరికి పెయిన్ పెట్టడం, బాడీ పెయిన్స్ రావడం, ఇట్లాంటివి కామన్ కదా మనకి ఫీవర్ వచ్చినప్పుడు. అలాగే పీరియడ్ అప్పుడు కూడా పెయిన్ ఇంక్రీజ్ అవ్వచ్చు ఒకవేళ ఏమైనా ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ ఉంటే. పిఐడి ఉందనుకోండి, దానివల్ల కూడా మనకి ఈఎస్ఆర్ రైజ్ అవ్వచ్చు. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, ఈఎస్ఆర్ రైజ్ అవ్వచ్చు. సో దాని ఇన్ఫెక్షన్ డిటెక్ట్ చేస్తే దాన్ని బట్టి ఇది యూరినరీ ట్రాక్ కి సంబంధించిందా లేదంటే దేనికి సంబంధించి, అసలు ఇన్ఫెక్షన్ ఉందా లేదా, హెల్దీనా అన్హెల్దీనా, హెల్దీగా ఉంటే ప్రైమరీ, అన్హెల్దీగా ఉంటే సెకండరీలో వేయడానికి మనకి ఇది హెల్ప్ అవుతుంది. దాంతో పాటు gonococcal and chlamydial STD, sexually transmitted diseases కానీ, క్లెమిడియల్ అంటే ఫంగల్ వెజనల్ క్యాండిడియాసిస్ కానీ, ఇట్లాంటివి ఉండడం వల్ల వెజనల్ డిశ్చార్జ్ ఏదైతే ఉందో అక్కడ వెజైనా ఏరియా దగ్గర దురద, మంట, వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవ్వడం, కలర్ మారడం, period pain తో పాటు ఉన్నాయనుకోండి, ఇవి ఖచ్చితంగా చేపిస్తారు. సో దీని వల్ల అంటే ఈస్ట్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా మనకి కొన్ని కొన్నిసార్లు ఎక్కువైపోతే దురద ఇన్ఫెక్షన్, వెజైనల్ డిశ్చార్జ్ రావడంతో పాటు పెయిన్ వస్తుంది కొంతమందిలో. సో దాన్ని దీన్ని డిఫరెన్షియేట్ చేయడానికి మనకి గొనోకోకల్ అండ్ క్లెమీడియల్ కల్చర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఏమైనా ఎఫెక్ట్ అయిందా లేదా తెలుసుకోవడానికి. ఇదంతా కూడా సిమ్టమాటాలజీ బేస్డే మనకి ఇన్వెస్టిగేషన్స్ అండి. హ్యూమన్ కొరియానిక్ గొనాడోట్రోపిన్ అంటే హెచ్సిజి. కొంతమందిలో పెళ్ళైన తర్వాత పీరియడ్ సివియర్ పెయిన్, బ్లీడింగ్ అయిపోతూ ఉంటుంది. కామన్ కదా కామన్ కదా అని అనుకుంటారు, కానీ ఒక్కొక్కసారి మీకు తెలియకుండా ఏమైనా కన్సీవ్ అయినా, ఓరల్ కాంట్రసెప్టివ్స్ వేసుకున్న వాళ్ళలో కొంతమంది కొన్ని కొన్నిసార్లు కన్సీవ్ అవుతారు. యూజువల్ గా ఓరల్ కాంట్రసెప్టివ్స్ యూజ్ చేసిన వాళ్ళలో ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కామన్ గా ఉంటుంది. అంటే యూజువల్ గా యూట్రస్ తీసుకున్నాం అనుకోండి, ఓవరీస్ దగ్గర నుంచి ఎగ్ రిలీజ్ అయ్యి స్పర్మ్ అది ట్యూబ్ లో కలుస్తాయి. ట్యూబ్ లో కలిసిన తర్వాత యూట్రస్ లోకి వచ్చి పెరుగుతుంది అనమాట. బట్ ఓరల్ కాంట్రసెప్టివ్స్ లేదంటే ఇంప్రాపర్ హార్మోనల్ పిల్స్ వాడే వాళ్ళలో, లేదంటే కొంతమందికి జెనెటిక్ గా, కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఫెలోపియన్ ట్యూబ్ లోనే బేబీ ఎదుగుతుంది, ఎదగలేక రిస్ట్రిక్ట్ అయిపోయి ఒక్కొక్కసారి బేబీ ఎక్స్పైర్ అవ్వడం జరుగుతుంది. అట్లాంటప్పుడు కూడా బ్లీడింగ్ అవుతుందండి. సో అదా కాదా తెలుసుకోవాలి అని అంటే హెచ్సిజి కూడా ఒక టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి urine analysis. Urinary tract problem అంటే యూటీఐ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా, ఒకవేళ మీరు పీరియడ్ లో ఉన్నారు, మీకు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే period pain ఎక్కువైనట్టు అనిపిస్తుంది. అది యూజువల్లీ period pain కాదండి, యూరినరీ ట్రాక్ కి సంబంధించిన మంట ఇంకా పెయిన్ అన్నమాట. సో వాటిని అది ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమా, యూరినరీ ట్రాక్ ప్రాబ్లమా అని తెలుసుకోవడానికి కోసం కూడా మనం యూరినరీ అనాలిసిస్ చేస్తాం. ఒకవేళ మోషన్ పాస్ అవుతున్నప్పుడు మీకు పెయిన్ అనిపిస్తుంది మెన్సెస్ అప్పుడు అని అంటే స్టూల్ ఎగ్జామినేషన్ కూడా చేపిస్తాం. ఏదైనా ప్రాబ్లం ఉందా, కోలాన్ లో ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకోవడానికి. ఒకవేళ సివియర్ గా స్టూల్ లో బ్లడ్ పడుతుంది అని అంటే కొలనోస్కోపీ కానీ సిగ్మాడోస్కోపీ కానీ మీకు సంబంధించిన సిమ్టమ్స్ ప్రకారం ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. మీరు కనుక ప్రైమరీ డిస్మెనోరియా అంటే painful periods తో కానీ, సెకండరీ డిస్మెనోరియా అంటే ఆల్రెడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్ తో వచ్చిన పెయిన్ అంటే పెయిన్ఫుల్ మెన్సెస్ కానీ సఫర్ అవుతూ ఉంటే, మీరు కనుక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి చూస్తూ ఉంటే Fidicus Homeopathy is the answer. So Fidicus హోమియోపతిలో ఇక్కడ మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి కన్సల్టేషన్ కి. ఒకటి, మీరు దగ్గరలో కనుక ఉంటే బ్రాంచెస్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కనుక దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ నీడెడ్ అనిపిస్తే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గరికి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్స్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మన మెడిసిన్స్ మీ దగ్గరికి రావడానికి తీసుకునే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ లేదు అని అంటే WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మా Website www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక painful periods సఫర్ అవుతూ ఉంటే, female reproductive problems like fibroid కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, PID కానీ, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉన్నా క్యూర్ దొరకట్లేదా మీకు, అయితే Fidicus Homeopathy is the answer. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే మనం ఇక్కడ మూడు ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఒకటి, హై సక్సెస్ రేట్. ఆల్రెడీ మన దగ్గర ఉన్న కేసెస్లో పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, PCOD కావచ్చు, ఎండోమెట్రియోసిస్ కావచ్చు, మంచి సక్సెస్ రేట్తో మనకి పేషెంట్ అవుట్కమ్ అనేది చాలా బాగుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ఫిడికస్ హోమియోపతిలో మీకేమన్నా మిత్స్ అంటే మీకు భయాలు అపోహలు ఏమైనా ఉన్నా కూడా అది మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ క్యూర్ కోసం వెతుకుతున్నారు, మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతుకుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలని ఆలోచిస్తున్నారు అని అంటే try opting for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.